Friends నమస్తే, welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో అన్నము కూర చేసే అంత టైం లేనప్పుడు, అలాగే రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందులో ఈ ఎండాకాలము పెసరపప్పుతో చేసుకునే ఈ రెసిపీ ఒంటికి చలవ చేస్తుంది, అలాగే శరీరానికి మంచి బలాన్ని ఇస్తుందండి. దీనికోసం ముందుగా ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాస్ పెసరపప్పుని వేసుకొని చక్కగా కడిగేసేసి కనీసం ఒక అరగంట సేపు నానపెట్టుకున్నాను. మీకు కావాలనుకుంటే వెంటనే కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఒక ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకున్నాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఇంకా కొన్ని జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని వీటన్నిటినీ కూడా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఒక మీడియం సైజ్ క్యారెట్ని ముక్కలుగా చేసుకున్నవి, అలాగే ఒక ఇంచు అల్లాన్ని చిన్న ముక్కలుగా చేసుకొని లేదంటే తరిగి వేసుకుంటున్నాను. ఈ అల్లం ఫ్లేవర్ అనేది మనకి చాలా బాగుంటుందండి దీంట్లోకి. ఆ తర్వాత రెండు మీడియం సైజు బాగా పండినటువంటి టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మనం కరివేపాకుని ఒక రెమ్మ వరకు వేసుకొని ఈ టమాటాలు చాలా మెత్తగా అయ్యేంత వరకు కూడా మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ టమాటాలు అనేవి పచ్చివాసన పోవాలి, అలాగే స్కిన్ అనేది సెపరేట్ అయిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలియబెట్టేసేసి ఆ తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని పప్పుని కూడా వేసేసుకొని ఈ కొలతకి సరిపడినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ రెండు కప్పుల వరకు బియ్యాన్ని పప్పుని తీసుకున్నాను కాబట్టి మామూలుగా అయితే నాలుగు గ్లాసుల నీళ్ళు సరిపోతాయండి. అయితే దీన్ని కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి కాబట్టి నేను ఏడు గ్లాసుల వరకు నీళ్ళు పోసుకున్నాను. ఆ తర్వాత మూత పెట్టుకొని మూడు విజిల్స్ రానిచ్చానండి. ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మనము పప్పుని రైస్ని చక్కగా నానబెట్టుకున్నాను. అలాగే ఎక్కువ నీళ్ళు పోసుకున్నాం కాబట్టి చాలా మెత్తగా ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను వేసుకొని ఒకసారి గరిటెతోటి బాగా కలిపి పెట్టేసామంటే మెత్తగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. మనం ఈ రెసిపీని చేసుకునేటప్పుడు మామూలుగా వండుకునే గిన్నెల కంటే కూడా దీనికి కొంచెం పెద్ద గిన్నెను పెట్టుకున్నట్లయితే మనం తీసుకున్నటువంటి క్వాంటిటీ అనేది చాలా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. దీన్ని ఇదే విధంగా చక్కగా నెయ్యి వేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఏదైనా పికిల్ కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీగా ఉండేటటువంటి ఈ రైస్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఇష్టమైతే ఫ్రెష్గా కొట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.